Friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి వందనం పథకం సంబంధించి మనకి జూన్ పన్నెండు తారీఖున కూటమి ప్రభుత్వం అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ పథకం సంబంధించి తల్లులకు గతంలో అయితే వైసీ గతంలో వైసీపీ ప్రభుత్వం అయితే ఫస్ట్ ఈకేవైసీ అనేది చేసేవాళ్ళమండి. సో తర్వాత eligible లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మనకి పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా నేరుగా డీబీటీ ద్వారా thallikivandanam పథకం సంబంధించి ఎవరైతే eligible ఉన్నారో, అర్హులు ఉన్నారో వారి యొక్క డేటా పరంగా లాస్ట్ ఇయర్ డేటా పరంగానే మనకి గవర్నమెంట్ అనేది స్కూల్ డేటా పరంగా తీసుకున్నాం మనకి తీసుకొని అమౌంట్ అనేది నేరుగా జూన్ పన్నెండో తారీఖునే లాంచ్ చేయడం జరిగింది. అంటే ఎటువంటి ఈకేవైసీ లేకుండా డైరెక్ట్గా డీబీటీ ద్వారా ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక తల్లులందరికీ eligible ఉన్న వాళ్ళకందరికీ అయితే అమౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. చాలామందికి క్రియేట్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ మీకు డిస్ప్లే మీద కూడా చూపిస్తాను. సో ఇక్కడ కుటుంబంలో ఇద్దరు అలాగే ముగ్గురు పిల్లలు ఉంటే గిన, సో ఇన్ కేస్ వాళ్ళు టెన్త్ అయిపోయింటే అలాంటి వాళ్ళకి పడలేదు, అలాగే ఇంటర్ అయిపోయినా అలాంటి వాళ్ళకి పడలేదండి. కేవలం ఒకటి నుంచి పది లోపల ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే గవర్నమెంట్ వేయడం జరిగింది. ఇదైతే మీకు అలా వేసారా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే టెన్త్ ప్రజెంట్గా ఈ సంవత్సరం టెన్త్ అయిపోయి ఎగ్జామ్ రాసి వెళ్ళిపోయిన వాళ్ళకైతే పడలేదు. అలాగే ఇంటర్మీడియట్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ వెళ్ళిన వాళ్ళకి పడలేదు. అలాగే సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి డిగ్రీకి వెళ్ళే వాళ్ళకు అలాంటి వాళ్ళకైతే ఇంకా పడలేదు. సో గవర్నమెంట్ ఎలా డిసిషన్ తీసుకుంటో తెలియదు కానీ బట్ మనకైతే కేవలం ఒకటి నుంచి పది లోపల చదువుతున్న విద్యార్థులకు మాత్రం కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అయితే వేయడం జరిగిందండి. ఎవరైతే ఇన్కేస్ ఇక్కడ ముగ్గురుండి ఇద్దరు పిల్లలు టెన్త్ లోపల ఉంటే కూడా వాళ్ళకైతే తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఇంకొక అబ్బాయి టెన్త్ అయిపోయి రీసెంట్గా ఎగ్జామ్ అయిపోయి అయిపోయినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇవ్వలేదు. సో మీకు ఇచ్చారా లేదా ఒకవేళ పడింటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను పిన్ చేస్తాను. అలాగే ఎవరికైతే పడలేదని చెప్పేసి అలాంటి వాళ్ళు కూడా కామెంట్ చేయండి, నేను పిన్ చేసిస్తానండి. అలాగే ఇప్పుడు చాలామందికి డౌట్స్ రావచ్చు. సో eligible లిస్ట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సో గ్రామ వార్డు సచివాలయంకి వెళ్లకుండా మనం ఎలిజిబుల్లో ఉన్నామా లేదా అని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఏం లేదండి, మనకి మనమిత్ర అని చెప్పేసి వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో మనకి thallikivandanam యొక్క స్థితి అనేది స్టేటస్ చెక్ చేసుకునే విధంగా అయితే ఇవ్వడం ఉంది. ఇందులో మనకి రెండు ఆప్షన్స్ చూపిస్తాయి. ఒకటి eligible, ineligible అని చెప్పేసి. అంటే eligible ఉంటే ఏ విధంగా మెసేజ్ వస్తుంది, ineligible ఉంటే ఏ విధంగా మెసేజ్ వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో సింపుల్గా ఏం లేదండి, మీరు ఎక్కడికి వెళ్లకుండా, మీ సచివాలయం దగ్గరికి వెళ్లకుండా మీ యొక్క మొబైల్ అనే గవర్నమెంట్స్ ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ద్వారా వాట్సాప్లో మీ యొక్క స్టేటస్ అనేది మీకు అమౌంట్ పడుతుందా లేదా, ఒకవేళ పడింటే ఏ విధంగా మెసేజ్ వస్తుంది, పడకుంటే ఏ విధంగా మెసేజ్ వస్తుంది, అసలు మీరు ఎలిజిబుల్లా కాదా, అసలు మీ యొక్క డేటా అనేది స్కూల్ నుంచి తీసుకున్నారా లేదా అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు అనమాట సింపుల్గా. సో మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. డైరెక్ట్గా మనకి వాట్సాప్లో చేసుకునే విధంగా ఈ రోజు ఉదయం మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియో అనేది మీ ముందుకు లైవ్ డెమోతో తీసుకొస్తున్నాను అండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో వాట్సాప్ ద్వారా మనకు చేసుకున్న ప్రాసెస్లో భాగంగా కొద్దిగా స్లో అయితే ఉందండి సర్వర్ అనేది. సో మీరు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి, ఖచ్చితంగా అయితే వర్క్ అవుతుంది. అలాగే ఇక్కడ మీకు ineligible అంటే ఒక మెసేజ్ వస్తుంది. అసలు ఎందుకు ineligible అని చెప్పేసి మీరు సచివాలయం ద్వారా తెలుసుకోవచ్చు. సో అక్కడ తెలుసుకున్న తర్వాత ఏ రీజన్ వచ్చిందని చెప్పేసి నాకు కామెంట్ కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఆ రీజన్ సంబంధించి ఏ విధంగా గ్రివెన్స్లో పెట్టుకోవాలి, నిజంగా మీరు ఎలిజిబిలిటీ ఉండి, అలాగే గ్రివెన్స్లో ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే వాటికి సంబంధించి డేటా ఏ విధంగా పొంది ఎలా గ్రివెన్స్లో అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. కామెంట్కి తల్లి వందనం పథకం సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో గ్రివెన్స్లో ఏ విధంగా ల్యాండ్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ సంబంధించి కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సంబంధించి కావచ్చు, సో ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, ఒకవేళ మీకు లేకపోయినా లింక్ అయ్యి ఉంటే అలాంటి వాళ్ళు మాకు కాదు వేరే వాళ్ళు లింక్ అయ్యాయి, సో అలాంటివి ఎలా తొలగించుకోవాలి, మేము మళ్ళీ ఎలిజిబుల్ కావాలంటే ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. పలానా రీజన్ వచ్చిందని చెప్పేసి ఆ రీజన్కి నేను వీడియో ఖచ్చితంగా చేసి చూపిస్తానండి, మీకు లైవ్ డెమోతో చేసి చూపిస్తాను. అలాగే మనకి ఈ ineligible వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముప్పై తేదీ వరకు మనకి డేట్ అయితే ఇవ్వడం, అంటే ముప్పై తేదీ అంటే జూన్ పన్నెండు నుంచి ఇరవై తేదీ వరకు గ్రీవెన్స్ పెట్టుకునే విధంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క ప్రాబ్లంకి ineligible సంబంధించి ప్రతి ఒక్క ప్రాబ్లంకి అనేది వన్ బై వన్ వీడియో అనేది మీ ముందుకు లైవ్ డెమోతో తీసుకొస్తానండి. సో ఇప్పుడు మనము మన యొక్క WhatsApp ద్వారా మన యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి మన యొక్క తల్లి యొక్క ఆధార్ నెంబర్ ద్వారానే డైరెక్ట్గా అమౌంట్ పడుతుందా పడదా అని చెప్పేసి మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. మరెందుకు లేట్ చేయడం టాపిక్ ఇద్దాం, let's go.
మన మిత్ర అని చెప్పేసి WhatsApp అయితే ఓపెన్ చేసి హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేసి సెండ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళకుండా మీ యొక్క eligible లిస్ట్ అనేది తెలుసుకోవచ్చు. మీరు eligible కాదని చెప్పేసి, అలాగే మీకు అమౌంట్ పడుతుందా లేదని చెప్పేసి తెలుసుకోవచ్చు అండి. సో ఇక్కడ మనకి సేవన్ ఎంచుకోండి అని చెప్పేసి ఒక మెసేజ్ అలాడితే వస్తుంది. అక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే దయచేసి ఒక సేవన్ ఎంచుకొని చెప్పేసి సెలెక్ట్ చేసిన తల్లి వందన పథకం సంబంధించి ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి తల్లి వందనం సంబంధించి రెండు వేల ఇరవై ఐదు స్థితి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ తల్లి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి నిర్ధారించండి అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి మెసేజ్ అయితే వస్తుందండి. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పేసి అన్నారు కదా. అదేవిధంగా ఇక్కడ మనకి ఇక్కడ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు చిల్డ్రన్స్, వాళ్ళకి ముప్పై తొమ్మిది వేల రూపాయలు రిజిస్టర్ బ్యాంక్ అనేది జమ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో జూన్ పన్నెండు తారీఖున చాలామందికి అయితే అమౌంట్ పడిందండి. అలాగే కంటిన్యూగా అమౌంట్ అయితే పడుతుంది. ఇప్పుడు ఇక్కడ మరొకసారి హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేశారండి. మరొకరి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. మళ్ళీ సెవెన్ ఎంచుకోని చెప్పేసి క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ దయచేసి ఒక సెవెన్ ఎంచుకొని చెప్పేసి అడుగుతుంది. మరొకసారి మనం తల్లి వందనం సేవ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ తల్లి వందనం సంబంధించి స్థితి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మరొక తల్లి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించిన ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి eligible ఉన్నామా లేకుంటే మనకు అమౌంట్ పడుతుందా లేదా క్లియర్గా అయితే తెలుసుకోవచ్చు అండి. సచివాలయం దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మెసేజ్ మీద నిర్ధారించండి క్లిక్ చేసిన వెంటనే మరొక మెసేజ్ అయితే వస్తుంది మనకి ఇక్కడ. సో చూడండి, ఇక్కడ మనకి మూడు వందల యూనిట్లు వచ్చిందని చెప్పేసి రావడం ఉంది, అనర్హులు అని చెప్పేసి రావడం ఉంది. సో ఇక్కడ ఈ విధంగా అయితే మనం రా ఈ విధంగా అయితే మనకు వస్తుందండి. సో వెంటనే ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ తల్లికి వందనం పథకానికి సంబంధించి WhatsApp ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవచ్చండి. సో మీకు అమౌంట్ పడుతుందా లేదా, ఇన్ కేస్ ఎంతమంది పిల్లలు ఉన్నారు మీ ఇంట్లో, ఎంతమందికి పడుతుందని చెప్పేసి క్లియర్గా డేటా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ineligible అయితే గిన అక్కడ ఏ రీజన్ వల్ల మీరు ineligible అయ్యారని చెప్పేసి కూడా క్లియర్గా అయితే మనకి చూపించడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు తెలుసుకుని చెప్పేసి మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.